బేటీ,
బేటీ.
మేరీ బేటీ.
హలో బావా,
ఒరే మంగయ్య,
ఎలా ఉన్నావు బావా?
బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నీ దయవల్ల బానే ఉన్నాను బావా.
ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
అమ్మాయికేం బావా, సూపరు. నువ్వు వచ్చి ఒకసారి కళ్ళారా చూసుకున్నావు అనుకో, ఆనందంతో పొంగిపోతావు.
ఆహా,
ఎప్పుడు వస్తున్నావు బావా?
రావడం ఏమిట్రా, నేను ఆల్రెడీ వచ్చేసాను, ఇక్కడే స్టేషన్లో ఉన్నాను.
ఈడేటి అనౌన్స్మెంట్ లేకుండా ఎలా దిగిపోయాడు? బావా నువ్వు స్టేషన్లోనే ఉండు, నేను కారు పంపిస్తాను,
అలాగే.
సరేనా?
సరే.
అమ్ము, ఇదేటి, ఇదేమో లోపల డాన్స్ చేస్తుంది, ఈడేమో చెప్పకుండా దిగిపోయాడు. సీన్ మార్చేయాలి. ఇదిగో వీణా, ఇదిగో వీణా, నువ్వు అర్జెంట్గా డ్రెస్ మార్చుకో. మీ నాన్న వచ్చేస్తున్నాడు.
దేనికి మావయ్య? నాన్న వస్తున్నారా?
వస్తున్నాడా కాదు, వచ్చేసాడు. ఈ డ్రెస్సు ఈ డాన్సులు చూసినంటే కొంప మునిగిపోతుంది. వెళ్ళమ్మా.
సరే మావయ్య.
అమ్మో, నా అదృష్టం బాగుండి ఫోన్ చేసి వస్తున్నాడు, కానీ డైరెక్ట్గా వచ్చేసి ఉంటే నా ఇంటర్వెల్కే నా లైఫ్కి శుభంగా పడిపోయి ఉంటుంది. రా బావా, నీకోసం ఎదురు చూస్తున్నాను. రాజ్యం, మా బావకి మంచి కాఫీ తీసురా. రా.
నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను నాన్న. అమ్మ ఎలా ఉంది?
మీ అమ్మకేమమ్మా నిక్షేపంగా ఉంది. పొద్దున్నే కూచిపూడి, సాయంకాలం భరతనాట్యం.
కూతురుని చూసిన ఆనందంలో ఇక్కడే నిలబడి మాట్లాడితే ఎలా బావా? అదే అదే ఈ ప్రశ్నలన్నీ కూర్చొని కూడా వేయచ్చు కదా అని. కూర్చోండి.
రండి నాన్న, కూర్చోండి.
ఎలా ఉన్నారు బాబాయ్ గారు?
బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు?
బాగున్నాం.
అన్నట్టు నీ చదువు ఎలా సాగుతోందమ్మా?
ఎలా సాగుతోంది అంటావేంటి బావా? ప్రతి వీకెండ్ ఎగ్జామ్లోనూ మన వీణే టాపర్. రేపు ఎంసెట్లో స్టేట్ ర్యాంక్ కొట్టడం, ఫ్రీ మెడిసిన్ సీట్ రావడం గ్యారంటీ. ఎక్కడికి వెళ్ళినా వీణ నెంబర్ 1.
చాలా సంతోషం రా మంగయ్య. నా కూతురు డాక్టర్ కావడం కంటే అదృష్టమే ఉంది. మా నాన్న కోరిక ఇన్నాళ్ళకి నెరవేరబోతోంది.
మా నాన్న కోరిక ఈ టైటిల్ ఏదో సినిమాకి బాగుందే. అవును బావా, మీ నాన్నకి వీణ డాక్టర్ అవడానికి సంబంధం ఏంటి?
మా నాన్నగారు నన్ను డాక్టర్ని చేయాలని కలలు కన్నారు. నాకేమో టీచర్ కావాలన్న కోరిక. అందుకే మెడిసిన్లో నాకు సీటు రాలేదని అబద్ధం చెప్పి బీఈడి పూర్తి చేసి టీచర్ని అయ్యాను. ఆ తరువాత మా నాన్నగారు చనిపోయారు. ఒక కొడుగ్గా ఆయన కోరిక తీర్చగలిగిన శక్తి ఉండి కూడా నా స్వార్థం కోసం ఆయన్ని మోసం చేశానే అన్న బాధ నా మనస్సును పిండేస్తూ వచ్చింది. అందుకే కనీసం నా కూతుర్నైనా డాక్టర్ని చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను.
మీరు నిర్ణయించుకున్నారు బానే ఉంది. మరి వీణకి మెడిసిన్ చదవడం ఇష్టమేనా?
ఇష్టం లేకపోయినా నా సంతోషం కోసం చదువుతుంది కానీ తన ఇష్టం కోసం నాలా తండ్రిని మోసం చేసే అంత దుష్టురాలు కాదు నా కూతురు. ఏమ్మా వీణ, నేను చెప్పింది నిజమేగా?
అవును నాన్న.
విన్నారుగా? అది అది నా కూతురంటే. చూసారా చూసారా దాని కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అమ్మా, నాకు ట్రైన్ టైం అవుతుంది, నేను బయలుదేరుతానమ్మా.
అప్పుడే వెళ్ళాలా నాన్న?
కనీసం భోంచేసి వెళ్ళండి బాబాయ్ గారు.
అబ్బా, మాస్టర్ అన్నాక చాలా అర్జెంట్ పనులు ఉంటాయి కదా. ఈసారి వీలు చూసుకుని వచ్చినప్పుడు 2 రోజులు ఉండి భోజనం చేసి వెళ్తారు.
శ్రీనివాస్ బుద్ధి ఫోన్ ఇచ్చుకోలేదు.
అమ్మా, వస్తానమ్మా. నా పంచప్రాణాలు నీ దగ్గరే వదిలిపెట్టి వెళ్తున్నాను, జాగ్రత్త.
మీరు ఇలా చేయడం చాలా తప్పండి.
ఏంటది?
బాబాయ్ గారేమో వీణని డాక్టర్ చేయాలనుకుంటున్నారు, మీరేమో ఆయనకి అబద్ధం చెప్పి హీరోయిన్ని చేస్తున్నారు. కూతుర్ని ఇంతగా ప్రేమిస్తున్న ఆ పిచ్చి తండ్రికి రేపు నిజం తెలిస్తే ఏమైపోతారో ఆలోచించండి.
ఏమీ అవడే. రేపు పొద్దున అదే కూతురు హీరోయిన్ అయి కోట్లు సంపాదిస్తుంటే అక్కడ అన్నీ వదిలిపెట్టొచ్చి ఒక డైరీ తీసుకుని కూర్చుని డేట్లు నోట్ చేసుకుంటూ ఉంటాడు.
తండ్రులు అందరూ అలాగే ఎందుకుంటారు?
ఉంటారే. 10 ఏళ్లుగా ప్రొడక్షన్ మేనేజర్గా చేస్తున్నాను కనుక నాకు తెలుసు. నువ్వు మూసుకొని జ్యూసు చేసి. ఇది క్లాస్ తీసుకుంటుంది నాకు.
నేనేం చేయలేనని చెప్పాను కదా, మీరంతా వెళ్ళిపోండి.
ప్రజల సమస్యలు తీర్చడం మీ వల్ల కానప్పుడు ఈ మంత్రి పదవి మీకెందుకు సార్? చెప్పండి సార్.
నమస్తే బావా.
నమస్తే.
నమస్తే సార్.
నేను మీటింగ్లో ఉన్నాను, మీరు కాసేపు వెయిట్ చేయండి.
పద.
చూడండి కమల్ గారు, ఈ అబ్బాయి ఆ అమ్మాయిని ప్రేమ పేరుతో మోసం చేశాడని మీరు చెప్తున్నారు. మీ మాట నిజం అనుకుంటే న్యాయం చేసే రైట్స్ మాకెవరికీ లేవు. దీని కోర్టులున్నాయి.
ఆడది పోలీస్ స్టేషన్కి వెళ్తేనే పరువు తక్కువ అనుకునే మన సొసైటీలో ఈ అమ్మాయి కోర్టు వరకు ఎలా వెళ్తుంది? ఒకవేళ వెళ్ళినా అక్కడ న్యాయం ఎంతవరకు జరుగుతుందో అందరికీ తెలిసిందే.
సర్లే, ఇప్పుడు మేమేం చేయాలో చెప్పండి.
వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి.
ఏరా, ఈ అమ్మాయిని నువ్వు ప్రేమించావా?
లేదు సార్,
ప్రేమించట్లేదని చెప్తున్నాడు కదమ్మా.
వాడు అలా చెప్పడు సార్, నేను చెప్పిస్తాను చూడండి. ఈ అమ్మాయిని నువ్వు ప్రేమించలేదా?
ప్రేమించలేదు.
ఈ ఫోటోలేంటి?
అది అది
You cheater!
ప్రేమించానండి.
విన్నారుగా, ఇప్పుడేం చేస్తారో చెప్పండి.
ఎస్పీ వాణ్ణి ఈ అమ్మాయిని రిజిస్టార్ ఆఫీసుకు తీసుకెళ్లి పెళ్లి చేయించు.
సార్,
అక్కర్లేదు సార్, నా ఏర్పాట్లు నేను చేశాను. లక్ష్మి!
అన్నీ ముందే ఏర్పాటు చేయించామన్నమాట.
Well done madam.
Thank you.
మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీలాంటి వారు ఊరికొక్కరుంటే ఏ ఆడపిల్ల కన్నీరు పెట్టదు. Anyhow, glad to meet you.
Thank you so much. Thanks a lot.
It's okay.
It's okay. Welcome.
Welcome.
Bye.
Bye.
పదండి.
వస్తాను సార్.
నువ్వు ఆ అమ్మాయికి చేసిన న్యాయం చూస్తుంటే నా మనసు ఆనందంతో గంతులేస్తోంది.
తర్వాత గంతులెద్దుగానిలేరా. ఈ అమ్మాయి ఎవరు?
ఈ అమ్మాయి మనం తీయబోయే సినిమాలో హీరోయిన్ బావా, నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను. ఈయనే మా మంత్రి బావ గారు.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా. హీరోయిన్ చాలా బాగుందరా.
రేపు స్క్రిప్ట్ పూజ పెట్టుకుంటున్నాం, ప్రెస్ మీట్కి తప్పకుండా రావాలా బావా?
నే వస్తాలేరా. ఆ జేడీ గాడిని కూడా పిలువు. మీ అక్కకి నేను మొగుడినైతే నాకు ఆడు మొగుడు. ఆడిని పిలవకపోతే నా మీద పడి ఏడుస్తాడు. ఆడికి ఇలాంటివంటే బాగా సరదా.
అలాగే బావా, పిలుద్దాం. హలో అల్లుడు.
హాయ్ మావయ్య. ఏం ఫిగర్ రా బాబు. అబ్బా, కత్తిలా ఉంది. చిన్న విషయం, ఎవరు మావయ్య? సిమ్లా యాపిల్లో ఉంది.
మన సినిమాలో హీరోయిన్ అల్లుడు వీణ. బాబ్జి అని మా మినిస్టర్ బావ ముద్దుల కొడుకు.
హాయ్.
నువ్వు వెళ్ళి కారులో కూర్చొని, నేను ఎప్పుడూ వస్తాను. ఏం చేసేవాళ్ళుడు అంత భయపడింది?
కన్ను పడింది మావయ్య.
నీకు దండం పెడతాను, దాన్ని వదిలేసి శుభమాని సినిమా స్టార్ట్ చేస్తాను. నాకు అవసరం పని ఉంది, వస్తాను.
మామయ్య